కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా. కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా.
పాల్వంచ మండలం ఈ కోయగట్టు గ్రామం ఇక్కడ ప్రాథమిక పాఠశాలను ఓపెన్ చేయడం జరిగింది డిఈఓ సమక్షంలో.
కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
ఏదైతే నలభై ఐదు మంది విద్యార్థులు కోయ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు చదువుకుంటున్నారు, ఇక్కడ చాలా చక్కగా చదువుకుంటున్నారు. కానీ వీళ్ళకి ఇంకొంచెం వస్తువులు గనక నాలాంటి వాళ్ళు ఇంకా అందరు ముందుకొచ్చి మేము మా కొల్లి ఫౌండేషన్ తరపున ఈ విద్యార్థులందరికీ మేము ఇక్కడ ఈ రోజు బ్యాగ్స్, బుక్స్ అన్ని ఇవ్వడం జరిగింది.
నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది.
భవిష్యత్తులో ప్రభుత్వంతో పాటు మా కొల్లి ఫౌండేషన్ తరపున సహకారం ఎక్కడైతే అవసరం ఉంటుందో
తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది.
హైదరాబాద్ కాకతీయ ఫౌండేషన్ చైర్మన్ గూడూరు సత్యనారాయణ గారు వెంటనే స్పందించి ఈ విద్యార్థులకి కావలసిన అన్ని కూడా మా ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రత్యేక కృతజ్ఞతలు గూడూరు సత్యనారాయణ గారికి తెలియజేసుకుంటున్నాను.
పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా. కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా.